ఈ గారు వీక్యూసీ హైదరాబాద్ వారిని మాట్లాడాల్సింది.
సీతారాములు గారితో మాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. ఫస్ట్ సర్వీస్లో చేరినప్పటి నుంచి కూడా మాకు అన్ని సలహాలు ఇవ్వటం కానీ, లేకపోతే ఎప్పుడు మేము ఎప్పుడైనా కూడా సార్ దగ్గరికి వెళితే సారు ఏదో ఒకటి ఏదో డిస్కషన్లు పెట్టి ఏదో ఒక టెక్నికల్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. మొన్న మొన్న కూడా రీసెంట్గా కూడా క్యూసీగా పనిచేస్తున్నప్పుడు కూడా సారు టెక్నికల్గా ఆస్పెక్ట్స్లో మెయిన్గా ఏమేమి చేయొచ్చు మనం అనే దాని మీద మొత్తం ఎప్పుడు కూడా స్టడీ చేస్తూ కొత్త కొత్తవి అందరికీ కూడా మోటివేట్ చేయడంలో సారు దిట్ట. మామూలుగా ఈ హెల్త్ ఆస్పెక్ట్స్లో ఆయన చేసే ఇవి కాకుండా వీటిల్లో కూడా టెక్నికల్గా కూడా మనము ఎస్క్యూసీలో ఎస్క్యూఎమ్స్ అందరికీ కూడా టెక్నికల్గా ముందు వాళ్ళని మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలి అనే దృక్పథంతో పనిచేశారు. వారి కింద ఎస్క్యూఎంగా పనిచేయడం నా అదృష్టంగా పనిచేశాను. ఒక one one and half year పనిచేశాను. He motivated us like anything and బాగా మోటివేటర్ సార్. మోటివేషనల్గా చాలా ఇదిగా తీసుకుంటారు. అంటే ప్రతిదీ కీన్గా చెప్పాలి మనం, ప్రతిదీ వాళ్ళకి టోటల్గా వాళ్ళ బ్రెయిన్లో వెళ్ళిపోవాలనే దృక్పథంతో చేస్తూ ఉంటారు. వారి భావి జీవితం కూడా మోటివేటర్గా ఉంటూ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో చెప్తూనే మామూలుగా టెక్నికల్గా కూడా వాళ్ళు ఫ్యూచర్లో అందరికీ కూడా ఉపయోగపడేవి, జూనియర్ ఇంజనీర్స్ అందరికీ ఉపయోగపడేలాగా వాళ్ళు ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఆయన భావి జీవితం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సదా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.